హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్రీవియస్ లాంగ్ వీడియోలో చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానని చెప్పి. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు అనమాట ఇవన్నీ. నేను నార్మల్గా వచ్చి పువ్వులు అయితే ఏరాలనుకున్నాను. మా అమ్మ అన్నది నీకోసమే ఉంచానమ్మా ఇవన్నీ, వీడియో తీస్తావు కదా అందుకని చెప్పి ఉంచాను అన్నది. ఇంకా అప్పుడు నేను అనుకున్నాను, సరేలే నా వీడియోస్కి ఎక్కడి నుంచి రెస్పాన్స్ వచ్చినా లేకపోయినా ఎక్కడి నుంచి ఉంది అని చెప్పి మా అమ్మ ఏమొచ్చి వీడియోస్ నా కోసమే ఉంచానని చెప్తే ఫస్ట్ వీడియో తీసాను అనమాట. సో ఖాళీ ప్లేస్ ఉంది కదా, కొన్ని పువ్వుల మొక్కలు కొన్ని కూరగాయల మొక్కలు కూడా వేశారనమాట. ఇంకా అలాగే ఆ రోజే మా అమ్మ ఇంటికి వెళ్ళిన రోజే పెద్ద వర్షం కూడా పడింది. అందుకని చెప్పి కాగితంతో పడవలు చేసి అయితే వదులుతున్నాము, అక్కడ వాటర్ స్టోర్ అయిందని. బట్ ఆ పడవలు వెళ్ళట్లేదని కొంచెం ముందుకు తోద్దామన్నా సరే భయమేసింది. ఎందుకంటే మన చిన్నప్పటికి ఇప్పుడు పడిన వర్షంకి చాలా డిఫరెన్స్ అయితే తెలుసుకున్నాను నిన్న నేను. ఎందుకు అంటే కాగితంతో పడవలు చేసి బయటికి కొంచెం వెళ్ళట్లేదని వదులుదామంటే ఉరుములు మెరుపులు పిడుగులు అనమాట. సో మన చిన్నప్పుడు ఏంటంటే స్కూల్ నుండి వచ్చేటప్పుడు వర్షం పడితే బుక్స్ తడిసిపోతాయేమో అని బెంగ తప్ప ఇంకే ఇతర బెంగలు ఉండేవి కాదు. అలాంటిది ఇప్పుడు పిడుగుపడి ఎక్కడ చచ్చిపోతామో బయట ఉంటే అని ఒక బెంగ అయితే, కరెంటు పోతుందేమో, లేదంటే సీరియల్స్ ఆగవేమో, రాత్రి ఎలా పడుకుంటామనే బెంగ ఉంది. ఎంత వర్షం పడినా సరే భూమిపై నుంచి వచ్చే వేడైతే తగ్గట్లేదు అనమాట. సో అదంతా మనం చేసుకున్న ఇదేలేండి. మనం వాతావరణం కాలుష్యం చేసినప్పుడు మనకి ఎంత కొంత ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇంకా మేము చేసిన పెద్ద ఘనకార్యం ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలే అయినా సరే నేను అవి ఇంట్లో ఆరేస్తే సరిపోయి ఉండేది. నేను అవి మేడ పైన ఆరేసాను అనమాట. వచ్చి చూసేసరికి బీభత్సంగా తయారయ్యాయి అనమాట. మేడ అంతా కూడాను ఎగిరిపోయి కరెంట్ వైర్ల మీద పడిపోయి పిచ్చి పిచ్చి అయిపోయింది. అవన్నీ క్లీన్ చేసుకొని మేము కూడా రిఫ్రెష్ అయ్యి పడుకునేసరికి లేట్ నైట్ అయ్యిందనమాట. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకే ఒక్క పూట ఉన్నాము. సో అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగు. ఇంకేం చేయలేమన్నమాట. నెక్స్ట్ డే మాకు కూడా కొన్ని సర్దుబాట్లు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుని మేము మళ్ళీ బయలుదేరాలి. నచ్చితే సబ్స్క్రైబ్.